అండి అందరికీ welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఇంట్లో టైలరింగ్ చేస్తాను కదా, టైలరింగ్ చేసేటప్పుడు నాకు వచ్చే ఇబ్బందులు, ప్రజెంట్ ఉన్న నేను ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో తీస్తున్నానండి. ఈరోజు శివరాత్రి కదా, అందుకే బయట గుళ్ళో పూజ జరుగుతుంది. అందుకే మీకు సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుండొచ్చు, ఏమనుకోకండి, ఓకేనా? మీరు అర్థం చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఈరోజు శివరాత్రి అయినా కూడా నేనైతే టైలరింగ్ చేసుకుంటూనే ఉన్నానండి. ఎందుకంటే టైలరింగ్ చేసే వాళ్ళకి తప్పదు కదా. టైలరింగ్ చేసే వాళ్ళకి ఏముంది, మామూలుగా కుర్చీ మీద కూర్చుండి ఒక గంట సేపు కుడితే 200 వస్తాయి, 250 వస్తాయి అనేసి చాలామంది అంటారండి. కానీ అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ ఎలా ఉంటుందని. ఎందుకంటే టైలరింగ్ చేసే వాళ్ళు అసలు ఎలాంటి ఫెస్టివల్స్ చేసుకోరండి, అన్నిటినీ బంద్ చేసుకొని ఆ టైంలో అక్కడ కూర్చుంటేనే మనం ఏదైతే కుట్టాలనుకుంటున్నామో అది కుడతామండి. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. ఎందుకంటే అందరికీ ఒకే టైంలో ఇవ్వాల్సి వస్తుంది కదా ఫెస్టివల్స్ అప్పుడు. మన ఇంట్లో పండగను మేనేజ్ చేసుకుంటూ అటు కస్టమర్స్ డిసప్పాయింట్ కాకుండా కూడా వాళ్ళకు ఇన్ టైంలో స్టిచ్ చేసి ఇవ్వాలంటే ఎంత కష్టము. కానీ అది ఎవరైనా ఆలోచిస్తారా? పాపం వాళ్ళ ఇంట్లో పండగ చేసుకోకుండా ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటూ కూడా మనకు అందిస్తారా అనేసి ఎవరన్నా అనుకుంటారు? ఎవరు అనుకోరు. ఏమంటారు తెలుసా? పైసలు ఇస్తలేమా, పుణ్యానికి గుట్టిస్తున్నామా, ఎందుకు ఇయ్యలేం, నువ్వు కాకపోతే ఇంకోళ్ళు అన్నట్టు మాట్లాడతారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇంకా ఎట్లా తయారయ్యారు తెలుసా? నాకైతే కొన్ని సందర్భాలలో ఫోన్ వాడాలంటే భయం అవుతుంది తెలుసా అండి, వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే ఈ మధ్యలో నాకు ఈ 2-3 మంత్స్ నుంచి అసలు ఇంట్లో ఉండడానికి అసలు టైం సరిపోతలేదు. ఎందుకంటే నాకు పండగలు, పెళ్ళిళ్ళు అన్నట్టు మొత్తం బయటకే వెళ్ళిపోతున్నాము మేము. ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసే రోజులు చాలా తక్కువ అయిపోయింది, అసలు టైం సరిపోతలేదు. ఎందుకంటే మన ఇంట్లో అంటే మనం అడ్జస్ట్ చేసుకుంటామండి, కొంచెం ఏదైనా వెనక ముందు చేసుకొని అయినా స్టిచ్చింగ్ చేయగలుగుతాం. కానీ బయటకు వెళ్ళినప్పుడు ఏం చేయలేం కదా. అట్లా అయ్యేసరికి నేను <laughs> 2-3 నెలల నుంచి సరిగా అసలు స్టిచ్చింగ్ అనేది చెయ్యట్లేదు. దానివల్ల నాకు ఇప్పుడు ఎంత సఫర్ అవుతున్నాను తెలుసా అండి. ఫస్ట్ నేను ఫీల్ అవుతున్నాను, ఎందుకన్నా బట్టలు కుట్టు నేర్చుకున్నారా అని ఇప్పుడు బాధపడుతున్నానండి. ఇన్ని సంవత్సరాలలో నేను ఎప్పుడు అలా బాధపడలే, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ మంచిగా బట్టలు కుట్టుడు బంద్ చేసి ఏదన్నా ఒక పనికి, బయట పనికి పోయింది నయ్యం, కానీ ఇంట్లో ఉండి మాత్రం బట్టలు కుట్టద్దని మాత్రం ఇప్పుడు అనిపిస్తుందండి. ఎందుకంటే అన్ని పండగలు ఇప్పుడు వచ్చేటివి, వాళ్ళని కూడా ఏం అనలేము కదా. ఎందుకంటే మనమైతే ఫ్రీగా ఏం కుట్టిస్తలేము, కంపల్సరీ చేసిన పనికైతే ఛార్జ్ చేస్తూనే ఉంటాం కదా.
కాబట్టి నాకు వీలు కాక అటు వాళ్ళకి చెప్పలేక అసలు నాకు ఇంట్లో ఉండాలంటే భయం అవుతుంది, ఫోన్ లిఫ్ట్ చేయాలన్నా భయం అవుతుంది, అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థమవుతలేదండి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న ప్రజెంట్ నేను. నాలాగా మీకు కూడా ఎవరికైనా సేమ్ సిచ్యువేషన్ ఉందా? సేమ్ సిచ్యువేషన్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మళ్ళీ అలాగే రోజుకి ఇన్ని బ్లౌజులు కుడతారు, అన్ని బ్లౌజులు కుడతారని నేను చాలా వీడియోస్ చూస్తూ ఉంటున్నాను. టైలరింగ్ 10 బ్లౌజులు 11 బ్లౌజులు అనేసి పెడుతున్నారు. అది వాస్తవం, నేను కాదనట్లేదు. కానీ 10 బ్లౌజులు కుట్టాలంటే మనము ఎంత హార్డ్ వర్క్ చేయాలి, ఇంట్లో పనులు చేసుకుంటూ ఇటు చేసుకుంటూ కాదు కదా. ఒక్కరోజు కుడతాం, 2 రోజులు కుడతాం, 3 రోజులు కుడతాం, ఒక వారం కుట్టగలుగుతామా రోజు 10 బ్లౌజులు? ఏముంది కూర్చున్న దగ్గర 10 బ్లౌజులు అంటే కుడతారు అనేసి ఈజీగా మాట్లాడతారు జనాలు. ఏముంది టక్క టక్క కుట్టి పడేయచ్చు 10 బ్లౌజులు అంటే అని అంటారు తెలుసా నా దగ్గరికి వచ్చేవాళ్ళు. కానీ వాళ్ళకి తెలియదు కదా, కూర్చుంటేనే పని అవుతుంది ఏది కానీ, అవునా కదా? మీరు చెప్పండి. ఇప్పుడు ఒక బ్లౌజ్ కుడతామో లేదో, ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, లేస్తాం, లేచినప్పుడు ఎంత టైం వేస్ట్ అవుతుంది, అవునా కదా? అవన్నీ ఏవి ఆలోచించరు. మంచిగా ఏముంది, ఏం పని ఉంటుంది, మంచిగా కుట్టుకోవచ్చు కదా, కుడితే నీకే పైసలు వస్తాయి కదా అనేసి అంటారు. అందరికీ ఇష్టమే ఉంటుంది కదా పైసలు కావాలనేసి. ఎవరైతే మాకు వద్దు అని అయితే ఎవ్వరు అనుకోరు కదా. నిజంగా చెప్తున్నా, ఎందుకన్నా స్టిచ్చింగ్ నేర్చుకున్నానా అని 1 వీక్ నుంచి బాధపడుతున్నాను తెలుసా. ఎందుకంటే నేను కస్టమర్లకి ఎవరికి నేను ఏం సమాధానం చెప్పలేకపోతున్నా. అట్లానే గిరాకీని వెనుకకు పంపేంత ఇంట్రెస్ట్ నాకు లేదు. ఎందుకంటే నేను చేసేది ఈ పని. ఒకప్పుడు నేను ఈ పని మీదనే, ఇప్పుడు నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నని కారణం కూడా నాకు ఈ మిషనేనండి. నేను బట్టలు కుట్టడం వల్లనే నాకు నా ఎదుగుదల అనేది పెరిగింది. అలాంటి దాన్ని నేను ఎన్నడూ తక్కువ చేసుకోను. కానీ ఈ 2-3 నెలల నుంచి నేను సరిగా ఇంటి దగ్గర లేకపోవడం వల్ల ఇప్పుడు ఫీల్ అవుతున్నా. కానీ ఇది ఎన్ని రోజులు ఇట్లా ఫీల్ అవుతున్నా కూడా నాకు అసలు అర్థమే అవుతలేదు. దేవుని దయ వల్ల ఈరోజు శివరాత్రి కదా, ఇప్పటి నుంచి అన్న ఒక 10 డేస్ ఫాస్ట్ ఫాస్ట్గా రోజు ఒక 5-6 బ్లౌజులు 10 బ్లౌజులు కుట్టుకుంటూ ఉంటిని అనుకోండి, ఒక 10 రోజులల్లా మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాను. లేదు అని మళ్ళీ 10 రోజులు కూడా మళ్ళీ ఏదో ఒక దావత్ అంటూ పోయింది అనుకోండి, ఇక ఫస్ట్ నేను బట్టలు కుట్టుడు బంద్ చేసి ఇక వేరే ఇట్లా అడ్డు పెట్టుకుంటూ తినుకుంటూ ఉండడానికి సరిపోతా. అంత దారుణంగా అయిపోయింది నా సిచ్యువేషన్ ఇప్పుడు. అందుకే ఏం చేయను అర్థం కాక ఇక వీడియో తీసుకుంటున్నాను. అసలు కుట్టాలని ఇంట్రెస్ట్ కూడా పోయిందండి. ఎందుకంటే అందరికీ ఒకటే రోజు ఇవ్వాలి, అందరికీ దావతులు, ఎవరి కుట్టాలి ఎవరి కుట్టొద్దు, ఇంకోలే కుడితే వేరే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ బ్లౌజ్ కుడుతున్నా నా బ్లౌజ్ ఎందుకు కుడతలేవని ఈ క్వశ్చన్లకు నేను ఆన్సర్ చేయలేక ముప్ప తిప్పలు కనబడి మూడు చెర్ల నీళ్ళు తాగుతున్నాండి. ఇది మాత్రం వాస్తవం, మీరు ఎలా అనుకున్నా సరే. కానీ ప్రజెంట్ నా సిచ్యువేషన్ అయితే ఎవ్వరికి కూడా రావద్దు, ఏ టైలర్కి కూడా రావద్దు నేనున్న సిచ్యువేషన్ అయితే. నిజం చెప్తున్నా, మీరు మాత్రం నా అలా చెయ్యకండి. ఇంట్లో ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఇలాంటి, ఎందుకంటే ఆరాటానికి అన్నీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఇంటి దగ్గర లేనప్పుడు మట్టుకు ఇబ్బంది పడాల్సింది. అందుకే మనతో అయ్యే మందమే పట్టుకోవాలండి. నాకేమో గిరాకీని మరగొట్టడానికి ధైర్యం జాలది, మళ్ళీ నెక్స్ట్ టైం ఇబ్బంది అవుతుందేమో అనేసి ఒక గంట మేల్కతోటి ఉండైనా సరే వాళ్ళకి అందిద్దామనేసి అనుకుంటాను. ఎన్నిసార్లు అనుకున్నా అదైతే ఎప్పుడు చెయ్యనండి. ఎప్పుడు ఏదో ఒక పని వచ్చి బయటకు వెళ్ళడము, నేను అనుకున్న పని పోస్ట్ పోన్ అవ్వడం, ఇదే అవుతుంది అసలు. కానీ మీరు మాత్రం అలా ఎప్పటికీ చేయకండి. రేపిచ్చే బ్లౌజులు ఈరోజు ఒకరోజు ముందే వేయండి, ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండొచ్చు. ఎందుకంటే మనకు బయట పని దానికంటే కూడా ఇన్కమ్ టైలరింగ్లో చాలా ఉంటుందండి, అవునా కదా? మంచిగా ఉన్నప్పుడు మనము ఆ టెన్షన్ భరించకూడదు అనుకుంటే మటుకు నాలాగా మాత్రం ఎవ్వరు చేయకండి, ఓకేనా? ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఏదైనా ఇబ్బందిగా మాట్లాడినట్టు ఉంటే, ఎవరినైనా ఏదైనా తప్పుగా మాట్లాడినట్టు ఉంటే నన్ను క్షమించండి, ఓకేనా? నా పర్సనల్ ఒపీనియన్ మీతో షేర్ చేసుకోవాలని, నేను పడే ఇబ్బంది మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో తీసానండి, అంతే. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని తక్కువ చేసి చూపించాలని కాదు, ఓకేనా? మీరు అర్థం చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఓకేనా? కానీ అందరూ తప్పనిసరిగా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.